Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today special chilli paneer restaurant టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు పన్నీర్ని తీసుకున్నాను. పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి పన్నీర్కి బాగా కలిసే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పకోడీకి అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా paneer ముక్కల్ని కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. నేను ఇక్కడ అన్ని paneer ముక్కల్ని ఒకేసారి వేసుకున్నాను. అలా వేయడం వల్ల పన్నీరు ఒకదానికొకటి అంటుకుపోతుంది. మీరు అలా వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోండి. paneer మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. అలాగే మనకి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, దాంట్లో వైట్ ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసి వేసేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ పెటల్స్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక క్యాప్సికమ్ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత next one tablespoon green chilli sauce, one tablespoon tomato ketchup, one tablespoon soya sauce, one tablespoon vinegar వేసి బాగా కలపండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని వాటర్లో కలిపి ఇందులో వేసేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత టూ మినిట్స్కి ఆయిల్ పైకి తేలుతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని ఇందులో యాడ్ చేసి ఈ సాసులు మొత్తం పన్నీర్కి బాగా కలిసే విధంగా కలుపుకోండి. పన్నీర్ని బాగా టోస్ట్ చేసిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఎక్కువగా సాల్ట్ ఏమీ పట్టదు. నెక్స్ట్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసి అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి బాగా కలుపుకోండి. అంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.